Hello friends, welcome back to my channel food has a culture. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసరికి గోంగూర నిల్వ పచ్చడి అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోంగూరను త్రీ ఫోర్ టైమ్స్ బాగా శుభ్రం చేసుకుని తడి లేకుండా ఎండలో అనేది ఆరబెట్టుకోవాలి. ఆకులు అనేవి ఎక్కడ చెమ్మ లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఎండుమిర్చిని, అంటే ఒక వంద గ్రాములు కారానికి సరిపడా ఎండుమిర్చిని అనేవి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో నిమ్మబద్ద సైజ్ అంత చింతపండును నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసి, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే ఎండుమిర్చి అనేవి బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసి, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను ఇందులో యాడ్ చేసి బాగా మగ్గించుకోవాలి. గోంగూర అనేది ఆయిల్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా గోంగూర మొత్తం బాగా మగ్గిపోయి ఆయిల్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మందగా మగ్గించి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు యాడ్ చేసి, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. పచ్చడిలో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే నిల్వ ఉంటుంది, పాడైపోకుండా ఉంటుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పోపు దినుసును ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చిని ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చడికి తాలింపు అనేది మంచి టేస్ట్ని ఇస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ గోంగూర పచ్చడిని ఒక గాజు బౌల్లో నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇంకా క్వాంటిటీ ఎక్కువలో కూడా చేసుకున్న ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి గోంగూర పచ్చడి. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని గాజు బౌల్లో నిల్వ చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి అలాగే నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.